అవకాశాలు ఉంటే ఫస్ట్ ప్రయారిటీ మా మహిళలకు ఇవ్వాలని కోరుచున్నాము. Thank you sir, ధన్యవాదాలు.
గుడ్ ఆఫ్టర్నూన్ సార్ అందరికీ. Sir Revanth sir, C M sir, first time sir, good afternoon sir. చాలా హ్యాపీగా ఉంది సార్. మా ఊరి ఆడపడుచులు ఇద్దరున్నారు సార్ అక్కడ. మాది Dhanwada mandal sir and Dhanwada village sir. Dhan Dhanwada గ్రామ సంఘం ఫస్ట్ గ్రామ సంఘానికి అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను సార్. నేను వచ్చేసి నా సొంతంగా రొట్టెల బిజినెస్ చేసుకుంటున్నా సార్. జొన్న రొట్టెలు, రాగి రొట్టెలు, సజ్జ రొట్టెలు సొంతంగా బిజినెస్ చేస్తున్నా సార్. నాకు వచ్చి ఆదాయం నాకు గవర్నమెంట్ ఇచ్చింది సార్. మహిళా సంఘాల లోన్ నుంచి ఈరోజు నేను ఒక మంచి స్థాయిలో ఉన్నాను సార్. నేను ఇంతకు ముందుకు ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేసిన సార్. అప్పుడు నా శాలరీ ఐదు వేలు సార్. నాకు అప్పుడు నా పిల్లలను పోషించుకోవడానికి లేదు సార్. నా హస్బెండ్ టూ థౌజండ్ లెవెన్లో చనిపోయింది సార్. అప్పుడు నా పిల్లలు one year and one and half year ఉన్నారు సార్ పిల్లలు. అప్పుడు వాళ్ళని ఎలా పోషించుకోవాలి అనేసి ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేసిన. ఇప్పుడు నా సొంతంగా బిజినెస్ పెట్టుకొని మ్యాక్సిమం ఒక నెలకు థర్టీ థౌజండ్ సంపాదించుకుంటున్నా సార్. నేను ఒక రోజు వచ్చేసి నాకు పదిహేను వందలు వస్తుంది sir. Thank you so much sir. అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు సార్. హ్యాపీగా ఉంది sir.
Sir, Rajeshwari is a young widow sir. Within one year she lost her husband. కానీ ఇలా కా సొంత కాళ్ళ మీద నిలబడుతుందంటే అందుకే ఈ ఒక సక్సెస్ స్టోరీని మీ ముందు సమర్పించాము. మాకు ఇరవై వేల కోటి రూపాయలు బ్యాంక్ లింకేజ్ సార్, వడ్డీ లేని రుణాలు వెయ్యి కోటి దాకా, స్టిచ్చింగ్ ఆఫ్ స్కూల్ యూనిఫామ్స్ ద్వారా ముప్పై కోటి రూపాయలు, అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా ప్రతి పని మా ద్వారా, లోన్ బీమా రెండు లక్షలు ప్రతి కుటుంబానికి, యాక్సిడెంటల్ డెత్ డెత్ ఇన్సూరెన్స్ ఎవరైనా చనిపోతే వాళ్ళకి పది లక్షల రూపాయలు, జిల్లా సమాఖ్య బిల్డింగ్ ఐదు కోట్ల రూపాయలు, ఆర్టీసీ బస్సులు ఆరు వందలు, సోలార్ పవర్ ప్లాంట్స్ వెయ్యి మెగావాట్స్. ఇలా ఇందిరా మహిళా శక్తి ద్వారా ఇన్ని లాభాలు మా మహిళలు పొందుతున్నారు సార్. ఇంకా ముందు ముందు వెళ్ళి ఇంకా మంచి సక్సెస్ని మేము సాధిస్తామని చెప్తూ మిమ్మల్ని మాట్లాడగలగా కోరుతున్నాను సార్.